అర్జెంటుగా దాంతో సంతకం పెట్టించాలి.
మనం పెట్టిన టార్చర్ అంతా ఇంత కాదు, ఇప్పుడు మన జుట్టు దాని చేతిలో ఉంది. సంతకం పెట్టనంటే
పెట్టకపోతే నాలుగు పీక్ పెట్టిద్దాం.
ఒకవేళ అది పెడతానన్నా దాన్ని మొగుడు పెట్టనిస్తాడా అని.
అవసరమైతే వాడి పీక మీద కత్తి పెట్టైనా సంతకం పెట్టిద్దాం.
ఈ పర్ఫ్యూమ్ మా పెద్దన్నయ్యకి. అన్నయ్య రండి రండి అన్నయ్య, గిఫ్ట్స్ అన్ని తీసుకుని నేనే వద్దాం అనుకున్నాను. పెద్దన్నయ్య ఇది నీకోసం, రగన్నయ్య ఇది నీకు.
అవన్నీ తర్వాత, ముందు నీతో ఒక విషయం మాట్లాడాలి.
ఏంటన్నయ్య?
ఏం లేదు, ఆడపిల్లవ కదా అని నాన్న ఇల్లు నీ పేరు మీద రాశాడు. ఇప్పుడు అన్నయ్య వేరే వాళ్ళకి రాసిస్తానని మాటిచ్చాడు. నువ్వు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వచ్చి సంతకాలు పెట్టాలి.
దాందేముందన్నయ్య, ఈ విషయం నన్ను అడగడం ఎందుకు? పేపర్స్ రెడీ చేసి ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెట్టాను.
మాకు మీ ఆస్తిపాస్తులు అక్కర్లేదు బావా. మేమంత దూరం నుంచి వచ్చింది మీ ఆప్యాయతల కోసం. మీ అందరికీ దూరమై తను 25 ఏళ్లగా ఎంత కుమిలిపోయిందో నేను చూశాను బావా. ఒక విషయం చెప్పనా బావా, మీ చెల్లి ఎన్నో రాత్రులు నిద్రలో ఎక్కులు పెడుతుంటే మంచినీళ్ళ కోసమేమోనని నీళ్లు తీసుకొచ్చి ఇచ్చేవాడిని. కానీ అవి కన్నీళ్లతో పెడుతున్న ఎక్కుళ్ళని తర్వాతే అర్థమైంది. ఈ గుమ్మంలో అడుగు పెట్టాకే తన కళ్ళల్లో ఆనందం చూశాను బావా.
నాకు మీరు కావాలన్నయ్య, ఈ ఆస్తి పాస్తులు అవసరం లేదు.
సరే సరే, మేమేదో ఊరికే చెబుదామని వచ్చాం అంతే. చూసావానే, సరస్వతిని మనం తప్పుగా అనుకున్నాం. మనం దాని మీద 25 ఏళ్ల పగరం పెంచుకుంటే అది మన మీద 100 ఏళ్ల ప్రేమను పెంచుకుని వచ్చింది.
ఏంట్రా కరిగిపోతున్నారా? అది చేసింది మర్చిపోయారా?
వదినా, ఇది మీకోసమే తెచ్చాను.
తల్లి నీకో దండం. నీ వల్లేగా 25 ఏళ్లు మా మొగుళ్ళకు దూరంగా పడిచచ్చాం. ఆ దేవుడి దయవల్ల ఇప్పటికైనా ఇంట్లో కాలు పెట్టగలిగాం. వెళ్ళు వెళ్ళు, అవి తీసుకువెళ్ళు.
అత్తయ్య, అమ్మా, మీరు ఇంట్లో అడుగు పెట్టింది ఆ దేవుడి దయవల్ల కాదు, అత్తయ్య దయవల్ల.
దివ్య,
ఆగత్తయ్య, వీళ్ళకి నిజం తెలియాలి.
ఏంటమ్మా నువ్వు అనేది?
కార్తీక్ అత్తయ్య కొడుకు.
చెప్పేశావా? మీ ఆడాల దగ్గర ఏది దాగదే.
అది కాదు కార్తీక్, అమ్మ వాళ్ళు.
విన్నాను, అంతా విన్నాను. చూడండి అత్తయ్యలు, మా అమ్మకి తెలియకుండా ఒక తప్పు జరిగింది. దానివల్ల 25 ఏళ్ళుగా మీరందరూ బాధపడుతూనే ఉన్నారు. దాన్ని తలుచుకుని తలుచుకుని ఈవిడ ప్రతిరోజు కుమిలిపోతూనే ఉంది. అందుకే దాన్ని సరిచేయడానికి నన్ను ఇక్కడికి పంపింది. మా అమ్మ ఆర్డర్ వేస్తే ఆకాశాన్ని భూమినే కలిపేస్తా, మిమ్మల్ని మామల్ని కలపడం ఒక లెక్క.
నన్ను క్షమించొదినా. అయ్యో, మా భర్తలకి దూరంగా ఉన్నావన్న బాధతో నిన్ను దూరంగా పెట్టాం, కానీ నువ్వంటే ఇష్టం లేక కాదు.
నన్ను కూడా క్షమించొదినా.
ఏమా హ్యాపీగా? ఓకే, ఇక్కడ అత్తయ్యలందరూ సెట్ అయిపోయారు. ఇంకా సెట్ అవ్వాల్సింది మామయ్యలే.
వెదర్ హాట్ గా ఉంది, బాడీ హీట్ గా ఉంది. ఇదే స్వీటీ రూమ్ అనుకుంటా. ఇక్కడ పడుకున్నావా? ఆహా, పడుకున్నావా? ఆహ్, లవ్లీ. నువ్వు నీ షేపు, నేను ఇలా చూస్తుంటే నా స్వామి రంగా సూపర్. సా ఊ అబ్బా అబ్బో, ఏం జరికిచ్చావే. అబ్బో అబ్బా, టచ్ అయితే అలా మూవ్ అయిపోతున్నావంటే మన టచ్ పవర్ అలాంటిది. ఏమే, నువ్వు ఇంట్లోకి అడుగు పెట్టిన దగ్గర నుంచి నేను అనుకున్నా, కానీ ఇప్పుడు దొరికింది ఛాన్స్. రావే రా.
చెప్పురా, ఇంట్లో ఎవరు దాని మీద కన్నేశావు? చెప్పు. ఎవరు అనుకోని నా రూమ్కి వచ్చావు? చెప్పు.
ఏరా, భూమికి 5 అడుగులు లేవు, నీకు అమ్మాయి కావాలా? అమ్మాయి కావాలంట్రా, అమ్మాయి కావాలంట్రా?
చెప్పరా, చెప్పు. ఎవరి కోసం రూమ్ లోకి వెళ్ళావు? చెప్పరా, చెప్పు, లేకపోతే చంపేస్తాను నిన్ను. చెప్పు, చెప్పు.
వెళ్ళింది నీకోసమని ఎలా చెప్పాలి?
ఇలాంటి వాడిని అస్సలు స్పేర్ చేయొద్దు.
వీడి స్పేర్ పార్ట్లను తీసిపారండి.
ఏంటి ఏమైంది? ఎందుకు కొడుతున్నారు?
వీడు ఎవరి మీద కన్నేశాడు, నా రూమ్కి వచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు.
చూస్తారంట్రా?
ఆగండి ఆగండి, నేను మాడతాను. ఏంటి వెంకీ ఇది కంట్రోల్ చేసుకోవచ్చు కదా?
నా వల్ల కావటం లేదురా. డ్రైవింగ్ రాకపోతే విమానాన్నైనా కంట్రోల్ చేసుకోవచ్చేమో కానీ కాబోయే ఆడది కళ్ళ ముందు కనపడుతుంటే ఎలా కంట్రోల్ చేసుకుంటావురా?
ఒక్కొక్కరిని చూసావా, కుమ్మేసేలా ఉన్నారు.
ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయి.
ఓ అదా, ఆ విషయం ముందే చెప్పొచ్చు కదా. యాదవ్ వీక్నెస్ నువ్వు అని.
వీక్నెస్ ఏంటల్లుడు?
ఏం లేదు మామయ్య, వీడికి నిద్రలో నడిచే అలవాటు ఉంది. డే టైం హీరోయిన్ శ్రీదేవి అంటే పడి చేస్తాడు, నైట్ టైం తను ఊహించుకుని నడిచేస్తాడు.
Is it?
అవును మేడం, రేపు పొరపాటున మీ రూమ్ లోకి వచ్చినా కొట్టకుండా కోఆపరేట్ చేయండి.
చంపుతాం.
వెళ్ళండ్రా.
What you doing?
I don't know what I'm doing madam.
నువ్వు వీకెండ్ వెంకట్రావు కాదు, వీక్నెస్ వెంకట్రావు.
ఈ విషయం తెలిస్తే బోనీ కపూరు నీది.
అలా అంటావేంట్రా?
అనక
ఏంట్రా, ఏం పీకుతాడా? నువ్వు రాకముందు ఒక్కడి చేసి నన్ను కుమ్మేశారు తెలుసా?
Okay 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 దా.
తాకిందంతా దిగిపోయింది.
రే అంత
ఎక్స్క్యూజ్ మీ మిస్టర్, అక్కడ బ్యాక్ యార్డ్ లో దానికి పసుపు పూసి స్నానం చేయించి హారతిస్తున్నారు. మార్నింగ్ నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను. ఏం జరుగుతుంది ఇక్కడ? రేపే పెళ్లి, నన్నెవరూ పట్టించుకోవట్లేదు.
అది పెళ్లి కూతురు కాబట్టి దాన్ని చేస్తున్నారు, నీకెందుకు చేస్తారంట?
You guys are talking too much.
ఏంట్రా దీని గొడవేంట్రా?
రోజు రోజుకి దీని అందం మరీ పెరిగిపోతుందిరా.
ఇప్పుడు టెన్షన్ లో ఈ సౌండ్లు అవసరమా?
మీతో నాకు మాట్లాడనవసరం. Karthik, what's going on?
ఏయ్, ప్రతిదీ మాల్ నుండి అడుగుతావేంటి?
You shut your mouth, okay? I'm talking to him here.
ఏంటి?
ఆగండి, నేను చెప్తాను.
రాగండ్రా, మీరు ఆగండ్రా. ఏంట్రా Sweety, what's your problem? What a touch, I feel it.
రే, అసలు నేను పెళ్లి కూతురు నేనా?
నా దృష్టిలో మీరేనా?
చూడు స్వీటీ, ఇండియన్ మ్యారేజెస్ లో ఇద్దరు పెళ్లి కూతురులు ఉంటారు. ఒకళ్ళు పెళ్లి కూతురు, ఇంకొకళ్ళు తోడు పెళ్లి కూతురు. ఇప్పుడు ఆ అమ్మాయి పెళ్లి కూతురు అనుకో, నువ్వు తోడు పెళ్లి కూతురు. నువ్వు పెళ్లి కూతురు అయితే ఆ అమ్మాయి తోడు పెళ్లి కూతురు. Got it?
What's తోడు పెళ్లి కూతురు?
తోడు పెళ్లి కూతురు, real bride.
Okay, so I'm తోడు పెళ్లి కూతురు. యా,
పెళ్లి కూతురు కాదు, తోడు పెళ్లి కూతురు అన్నమాట.
రామా, నీ కూడా మంగళ స్నానం చేయిస్తా. ఆడపిల్ల కదన్నయ్య, దానికి చేయించి దీనికి చేయించకపోతే ఫీల్ అవుతుందేమో అని.
అలాగే.
ఈ డట్టి పిక్చర్ చూడలే సత్తనం, ముందు లోపల తీసుకెళ్ళి. నువ్వేంట్రా?
డర్టీ పిక్చర్ కాదురా, నా dream picture. Don't hurt her.
ఓయ్,
నువ్వేంట్రా ఇంకా ఎలా ఉన్నావు? పెళ్లి కొడుకుని చేసే టైం అయింది, వెళ్ళి రెడీ అవ్వు. కొడుకు లాంటి వాడు కదన్నయ్య, పెళ్లి కొడుకుని చేసే టైం అవుతుందని అలా అన్నాను. నువ్వేం అనుకోవద్దు బాబు.
It's okay.
Rama.
వెళ్ళు వెళ్ళు.
దివ్య, అదేంటమ్మా వాళ్ళ కాళ్ళకి దండం పెడతావేంటి?
లగేష్, మా ఆవిడ బయట ఉంది, వరుస అవుతారు కదా అని నేనే వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోమన్నాను.
అటు అనుకుంటే నా పెళ్ళం కూడా 25 సంవత్సరాల నుంచి బయట ఉంది.
Bloody fool! ఆ బయట కాదరా.
ఇంకే బయట? ఆ బయట.
నన్ను ఆశీర్వదించండి అత్తయ్య.
I like this culture. నన్ను ఆశీర్వదించండి అత్తయ్య.
ఇదేంట్రా అన్ని ఓవర్ చేస్తుంది.
తోడు పెళ్లి కూతురు కదా.
అయ్యా, పెళ్లి కొడుకుని రమ్మనండి.
You are so cute.
అదేంటల్లుడు, ఆ అమ్మాయి నీకు ముద్దు పెట్టింది?
ఏం లేదు, అబ్రాడ్ లో చాలా కామన్ మామయ్య. మనకు నచ్చితే నమస్కారం పెడతాం, లేకపోతే షేక్ హ్యాండ్ ఇస్తాం. కానీ అక్కడ ఇలా హగ్ చేసి కిస్ చేస్తారు.
ఈ కల్చర్ ఇండియాలో కూడా వస్తే బాగుండు.
చాలా ముద్దొస్తున్నావు.
సిచ్యువేషన్ అడ్వాంటేజ్ గా తీసుకుని రెచ్చిపోతున్నావు. చేసుకో, పండగ చేసుకోరా.
మామా మామా అని కూడా కోమలకు బాయ. డబ్బులేమో లక్షలు లక్షలు ఖర్చు అయిపోతా ఉంటే.
అండి నేను వచ్చేసానుగా.
వచ్చా దాయ్యా.
మా ఎండి గారు మళ్ళీ మిమ్మల్ని పేమెంట్ కట్టమన్నారుగా.
మేం కట్టలే. ఇంకా ఏందది?
ఇంకో ఆప్షన్ ఉందిగా. ఆయన మీద ఆశలు వదులుకున్నామని మీరు సంతకం పెడితే ఆ కనెక్షన్స్ అన్ని పీకేస్తాంగా. మీరు పేమెంట్ కట్టాల్సిన అవసరం లేదు, పాడి కడితే సరిపోతుంది. ఇంకో లాభం కూడా ఉందిగా.
ఏందది?
ఆయన అవయవాలన్నీ పీకేసి అవసరం ఉన్న వాళ్ళకి అమ్మేసుకోవచ్చు.
మేము ఆయనకు తీరిగ్గా ఆలోచించుకుని కబురు చేస్తాం. కలిసినా సంతకం పెట్టేద్దామా?
వాడి బాడీలో పార్ట్స్ అన్ని
మంచి మంచి రేట్లకు అమ్మేసుకుందామా? ఏందిరా నీ కళ్ళు కావాలా? అబ్బ ఏందిరా తలకాయ కుదరదురా అతకదా?
అన్నం లేచి కూర్చున్నాడా?
అల్లుడు లేచా.
అమ్మాయి ఎక్కడా?
ఇంకాడమ్మాయి అల్లుడు, దానికి పెళ్లి కూడా అయిపోతా ఉంటారు.
అవ్వకూడదు.
అవ్వకూడదంట.
కిడ్నాప్ చేయండి.
కష్టం అల్లుడు, ఆ చాక్లెట్ బాయ్ గాడికి మన వాళ్ళందరి ఫేసులు నోటెడ్ కదా.
బెజవాడ బ్రదర్స్ ని కాంటాక్ట్ చేయండి.
రే రే రే, తోడు తీసుకోరా.
ఏంటి ఏం అక్కర్లేదు.
అర్ధరాత్రి అప్పుడు కూడా పంతలేట్రా బాబు.
నేను ఇంతేరా, నాలాగే ఉంటాను, ఒకరి కోసం మారను.
ఏ నక్షత్రంలో పుట్టావో?
ఉబ్బా నక్షత్రం. చిన్నోడు ఆగు, ఇది ఉంచరా.
ఇప్పుడు డబ్బులు ఎందుకురా?
మనం వచ్చిన శుభకార్యానికి కాదు, కిడ్నాప్ చేయడానికి. ఒకవేళ అటు ఇటు అయిందనుకో, నువ్వు గుంటూరు బస్ ఎక్కు, నేను ఎలాగోలాగా వచ్చేస్తాను.
పొడుగురా బాబు, మళ్ళీ తీసుకుంటా డెసిషన్.
కొట్టాలరా, ఈసారి గట్టి కొట్టాలరా. నన్నెందుకు కొట్టావరా?
నువ్వే కదరా కొట్టమన్నావు.
నేనేదో క్యాజువల్ గా అన్నాను.
సారీరా.
సర్లే, కిడ్నాప్ చేయడానికి ఇదే కరెక్ట్ టైం.
అబ్బా, సిచ్యువేషన్ యమ కోఆపరేట్ చేస్తుంది.
నాకెందుకో భయంగా ఉందిరా.
ఇలా భయం లేదు, బొక్కలేదు. తెల్లారితే పెళ్లి, సామాన్లు టెంట్ హౌస్ కి, మన పెళ్ళాలు ఓన్ హౌస్ కి. ఏం చేసినా సరే ఇవాళ మాక్సిమం.
పర్లేదంటావా?
ఏం పర్లేదు. ఇదేంటో తెలుసా? క్లోరోఫామ్. ఇది కొట్టామనుకో ఎవడైనా పడిపోతే మనం మన పిల్లలతో పండగ చేసుకోవటమే.
సూపర్ ఐడియా రా. రే పెద్దోడా, పెళ్లి కూతురు కనిపెట్టడం ఎలాగా?
చిన్నోడా, కొంచెం బ్రెయిన్ వాడు. పెళ్లి కూతురు అన్నాక చేతులు గోరింటాకు, కాళ్ళకు పారాని ఉంటుంది.
నీకెలా తెలుసు?
ఏంటో నాకు అన్ని అలా తెలిసిపోతాయి అంతే.
ఇదేదో మన ఫ్యామిలీలో ఉన్నట్టుంది.
ఆడు పగిలిపోద్ది, ముందు వచ్చిన పని చూడు. రే, పెళ్లి కూతురు అటు ఉండదు, ఇటు ఉంటది రా.
లేదురా, అటే ఉంటది.
రే పెద్దోడా, పెళ్లి కూతురు ఈ సత్రంలో పడుకోదు, ఆ బెడ్రూమ్ లో పడుకుంటది. నా సిక్స్ అని చెప్తుంది రా.
అంటే మాకైనా సెన్స్ లేంది. నేను రానురా, నువ్వు వెళ్ళు.
నీతో వచ్చిన చిక్కేదేరా బాబు, ప్రతిదానికి ఫట్ అవుతావు. నీ ఇగో ఏట్రా నాయన, రారా బాబు.
రాను.
రుక్మిణి, ఏ రుక్మిణి, రావే.
ఏంటండి?
త్వరగా రావే.
ఈ టైంలోనా?
ముందు నువ్వు రావే, చెప్తానుగా.
ఇందులో నా మీనాక్షి ఎవరు? ఇదే షేపు తెలిసిపోతుందిగా. మీనాక్షి. అమ్మో తల్లి.
అబ్బా.
కొంచెం మీనాక్షి, నువ్వు ఎక్కడున్నావా? నువ్వెక్కడ దొరికావా నాకు? అది పెళ్ళామంటే చూడు, గుర్రంలా గురక పెట్టి ఎట్లా తిరగబోతున్నావు. రావే.
వద్దండి, నిద్ర వస్తుంది.
పాతికేళ్ళం చేస్తుంది అదే కదే.
వద్దండి.
రావే.
వద్దండి.
ఏమండి పిలుస్తున్నాడు, వెళ్ళొచ్చుగా.
ఆడేవిడే?
ఏమో.
ఆడు మా అన్నీలండి.
ఈడేవిడే?
ఆడ తమ్ముడు అయి ఉంటారులేండి, నాకు నిద్ర వస్తుంది.
సర్లే, ఎవడో ఒకడు మనోడు ఓ గొడవ పెట్టేస్తాడు.
<laughs>